Hi friends, APPSC group 2 aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో expected cut off 2024 group 2 మెయిన్స్కి సంబంధించి పేపర్ ఈజీగా వస్తే cut-off ఎలా ఉండొచ్చు, టాప్ స్కోర్ ఎలా ఉండొచ్చు, జాబ్ డిసైడ్ చేసే cut-off ఎలా ఉండొచ్చు అనే అంశంపై ఈ వీడియోలో క్లియర్గా చెప్పుకుందాం. ఆల్రెడీ ముందే చెప్పుకున్నాం, పేపరు టఫ్గా ఇస్తే ఎలా ఉంటుంది cut-off, అదేవిధంగా పేపర్ యావరేజ్గా మోడరేట్గా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది cut-off, అదేవిధంగా ఇప్పుడు పేపర్ ఈజీగా ఉంటే ఎలా ఉంటుంది cut-off అని చూద్దాం. టోటల్గా ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులు 92,250 మంది. అదేవిధంగా పోస్టులు వచ్చేసి 905, ఒక్కొక్క పోస్టుకు 100 మంది పోటీ పడుతున్నారు. మరి పేపర్ 1లో వచ్చేసి ఏపీ హిస్టరీ పాలిటీ ఉంటుంది 150 మార్కులకు. పేపర్ 2లో వచ్చేసి ఎకానమీ సైన్స్ అండ్ టెక్నాలజీ 150 మార్కులు. టోటల్గా 300 మార్కులకు 1/3 నెగిటివ్ ఉంటుంది. అదేవిధంగా మరి ఏపీ హిస్టరీలోని 75కు గాను పేపర్ ఈజీగా ఉన్నప్పుడు ఎవరైనా సరే 60 నుండి, ఓకేనా, 60 నుండి 65 మార్కులు చేయగలుగుతారు. అంటే 65 మార్కులు 65 కరెక్ట్గా చేయగలుగుతారు అనుకోండి. పాలిటీలో కూడా సేమ్ అదేవిధంగా 65 చేయగలుగుతారు. అప్పుడు ఎన్ని చేయగలుగుతున్నాడు? 130 ప్రశ్నలకు కరెక్ట్గా చేయగలుగుతున్నాడు. మరి 130కి 130 చేయగలుగుతాడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి పేపర్ 2లో ఎకానమీకి సంబంధించి 48 నుండి 52 ప్రశ్నలు చేయగలుగుతాడు అనుకుంటే, అదేవిధంగా సేమ్ సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా 48 నుండి 52 ఈ విధంగా ఈజీగా ఉంటే మీరు అనుకోవచ్చు, పేపర్ ఈజీగా ఉంటే ఎక్కడ ఈజీగా ఉంటుంది, ఎక్కడ టఫ్గా ఉంటుందంటే, పేపర్ ఈజీగా బాగా ఈజీగా ఉన్నప్పుడు పేపర్ 1లోనే ఎక్కువ స్కోరు 125, 135 వరకు కూడా పోయే అవకాశం ఉంటుంది. పేపర్ 2 ఎంత ఈజీగా వచ్చినా కూడా ఇక్కడ 100 దాటాలంటే చాలా చాలా కష్టం. 90 దగ్గరికి వచ్చేనే చాలా గ్రేట్, టాప్ స్కోర్ 90 అంటే. కాబట్టి 100 రావాలంటే చాలా చాలా కష్టం. కాబట్టి ఈజీగా ఇచ్చిన, మోడరేట్గా ఇచ్చిన, ఎలా ఇచ్చినా కూడా ఈజీగా ఇస్తేనే మహా అంటే ఒక 60 మార్కులు వస్తాయి. ఏది సారీ కష్టంగా వచ్చినప్పుడు ఎకానమీ పేపర్లు అండి 60 మార్కులు ఈజీగా వస్తాయి. మహా అంటే యావరేజ్గా ఉన్నప్పుడేమో ఒక 70, బాగా ఇచ్చా చాలా సింపుల్ ఈజీగా ఇచ్చాడనుకో మహా అంటే 80, 90. ఇంతకంటే ఈ పేపర్లో స్కోరు 100 ప్లస్గా 95 ప్లస్గా రావడం చాలా చాలా కష్టం. ఓకేనా? మరి కొత్తగా సైన్స్ అండ్ టెక్నాలజీ పెట్టారు, మరి ఇది ఎలా ఇస్తారనేది మనకు చెప్పలేము. కాబట్టి ఇంతకుముందు ఉన్న ఎకానమీ పేపర్ని అయితే అంచనా వేసుకుంటే ఎప్పుడైనా సరే టఫ్గానే ఇస్తారు. కాబట్టి పేపర్ 2నే మనకు టఫ్, పేపర్ 1లోనే అధిక స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈజీగా ఉన్నప్పుడు 130 ప్రశ్న 130 కరెక్ట్గా చేయగలుగుతాడు పేపర్ 1లో. పేపర్ 2 అయితేనేమో 48 నుండి 52, అంటే టోటల్గా ఇతను 140, 104 ప్రశ్న కరెక్ట్గా సమాధానం చేయగలిగినట్లయితే 150కి. ఇప్పుడు చూద్దాం, పేపర్ 1లో కరెక్ట్గా ఒక అభ్యర్థి 130 ప్రశ్నలకు చేశాడు. మహా అంటే అందులో కనీసం పొరపాట్లు ఉండవా? ఖచ్చితంగా ఉంటాయి. ఒక 12 తప్పులు ఉన్నాయనుకోండి, అప్పుడు అతనికి నెగిటివ్ పోవాలి కదా, 4 మార్కులు పోతాయి. అప్పుడు ఎన్ని మార్కులు వచ్చినట్టు అతనికి?
14 మార్కులు అయితే వచ్చినట్టు. ఓకేనండి, క్లియర్ కదా. 113 130లో 12 ప్రశ్నలు పోయినప్పుడు 118 ఉంటాయి. 118లో కనీసం నెగిటివ్ పోవాలి కదా, 4 పోతుంది కాబట్టి 114 అతనికి వచ్చిన మార్క్స్ పేపర్ 1లో. అదేవిధంగా పేపర్ 2లో చూసుకున్నట్లయితే కరెక్ట్గా అతను 144 ప్రశ్నలు కరెక్ట్గా చేశాడు అనుకోండి, అందులో కనీసం మిస్టేక్స్ ఉంటాయి కదా, ఖచ్చితంగా ఉంటాయి. ఎగ్జాంపుల్ 12 మిస్టేక్స్ ఉన్నాయనుకోండి, ఓకేనా. ఈ 12 మిస్టేక్స్ తీసేయగా అప్పుడు అతనికి ఎన్ని మార్కులు వస్తున్నాయంటే మనం ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే అతనికి 12 ప్రశ్నలకు కానీ 4 మార్కులు పోవాలండి. ఓకేనా. అతనికి ఖచ్చితంగా ఇక్కడ మనకు 98, అదేవిధంగా 94 ఈ విధంగా వస్తుంది. అంటే ఈజీగా అతను మిస్టేక్స్ అంటే కరెక్ట్గా 92 ప్రశ్నలు 104లో కనీసం 12 పోయినప్పుడు 92 కరెక్ట్ అవుతున్నాయి. మరి 92లో ఇక్కడ మిస్టేక్స్ పోవాలి కదండి, ఖచ్చితంగా పోతాయి అన్నమాట. 4 ప్రశ్నలు పోతాయి. పోయినప్పుడు ఎన్ని వస్తున్నాయి అతనికి? 88 మార్కులు వస్తున్నాయి. 114 అదేవిధంగా 88 చూసినట్లయితే 12 202 అంటే మనకి ఇక్కడ వచ్చేసి 202 నుండి 210 ఈ మధ్యలో ఉంటుంది ఈజీగా ఉంటే. ఓకేనా. ఎంత ఈజీగా ఉన్న పేపర్ 1 మాత్రమే ఈజీగా ఉంటుంది అనే విషయాన్ని అయితే మర్చిపోవద్దు. పేపర్ 2 ఎంత ఈజీగా ఉన్నా దీంట్లో స్కోరు 80, 90, 100, 100 బిలోనే కానీ 100 ప్లస్ ఉండదు, నోట్ చేసుకోండి. ఓకేనా. ఇది ఫ్రెండ్స్ పేపర్ ఈజీగా ఉన్నప్పుడు ఓకేనా ఈ విధంగా ఉంటుంది. కట్ ఆఫ్ టాప్ స్కోర్ వచ్చేసి 202 నుండి 210 మధ్యలో ఉంటుంది. ఓకేనండి, 202 నుండి 210 మధ్యలో ఉంటుంది. ఓకేనా. మరి ఎక్స్పెక్టెడ్ జాబ్ డిసైడ్ చేసే కట్ ఆఫ్ ఎంత ఉంటుందంటే 180 నుండి 185 ఈ మధ్యలో ఉంటే సేఫ్ స్కోర్ అండి. ఓకేనా. క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. పేపర్ ఈజీగా ఉన్నప్పుడు పేపర్ 1 మాత్రమే ఈజీగా ఇస్తాడు, ఒక 10 మార్కులు ఇంకా సులభంగా అంటే 150కి 130, 135 పెట్టే విధంగా. ఓకేనా. పేపర్ 2 ఎంత ఈజీగా ఇచ్చినా కష్టంగా ఇచ్చినా ఈజీగా ఇస్తే మహా అంటే 90 పెట్టగలుగుతాడు. ఓకేనా. యావరేజ్గా ఇస్తే 80 పెట్టగలుగుతాడు. మరీ అంత టఫ్గా ఉన్నప్పుడేమో మహా అంటే 60 నుండి 65 పెట్టగలుగుతాడు. ఏది అవుట్ ఆఫ్ 150కి నేను చెప్పేదండి. ఓకేనా. పేపర్ 2నే తొక్కేది, పేపర్ 2నే కష్టమైన పేపర్. ఓకేనండి, క్లియర్ కదా. ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ విధంగా టాప్ స్కోరు, ఈ విధంగా టార్గెట్ స్కోర్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. ఓకేనా. మూడు విధాలుగా నేను చెప్పాను. మూడు అంటే యావరేజ్గా, టఫ్గా, అదేవిధంగా ఈజీగా ఎలా ఇస్తే ఎలా ఉంటుంది కట్ ఆఫ్ ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇప్పటి వరకు అయితే ఎవరు కూడా చేయలేదు, చెయ్యరు కూడా. ఎందుకు పేపర్ చూడకుండా ముందే చెప్పరు అని చాలామంది అభ్యర్థులు అంటుంటారు. కాబట్టి మనం ఏంటంటే ఒక అవగాహన అనేది ఉండాలి. ఒక కట్ ఆఫ్ ఇక్కడ ఆగిపోతుందని తెలియాలి, కట్ ఆఫ్ ఇంత ఉంటుందని ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ తెలియకుండా మనం ప్రిపేర్ అయితే అసలు అది గమ్యం చేరుకోలేని, అంటే ఒక ప్రయత్నంలో ఒక గమ్యం అనేది ఉండాలి. కాబట్టి మనం ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఒక అభ్యర్థి ఒక సబ్జెక్టులో ఎంత స్కోర్ సాధించగలడు అనేది ఒక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే పక్కాగా తెలిసి ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.